నా పేరు డాక్టర్ cl Venkatrao. కొంతమందికి వృషణాలు గోలికాయలు, ఆ వృషణాల సంచిలో రెండు కాకుండా ఒకటే కనపడుతుంటుంది. మీరు తడుముకుని చూస్తే రెండు బదులుగా ఒకటే ఉంటుంది. మరి ఒకటే ఉంది, ఇంకోటి ఎక్కడుంది అంటే కొంతమందికి గజ్జల్లో ఉంటుంది, కొంతమందికి పొట్టలో ఉండిపోతుంది. కనుక ఈ వీడియో చూడగానే ఒకసారి మీ రెండు ఉన్నాయా లేదో చూసుకోండి. కొన్ని సందర్భాల్లో రెండు కూడా ఉండవు, ఖాళీగా ఉంటుంది సంచి. అవి రెండు గజ్జల్లో ఉండొచ్చు, రెండు పొట్టలో కూడా ఉండొచ్చు. అలాగే మీ ఇంట్లో ఉండే మగపిల్లలు, తల్లి సిగ్గుపడినా తండ్రి ఒక్కసారి రెండు వృషణాలు ఉన్నాయా లేదా చూడాలి. రెండు పక్కల రెండు ఉండాలి. ఇవి కొంతమందికి ఒకటే ఉంటుంది. దీన్ని పొట్టలో ఉండిపోవటాన్ని వైద్య పరిభాషలో అన్డిసెండెడ్ టెస్టిస్ అంటారు. ఇప్పటి వరకు చాలామంది సిగ్గుపడి ఉంటారు, గోలీకాయలు సంచినే అంటుకోరు. ఇప్పుడు ఒక్కసారి అంటుకుని చూడండి, రెండు ఉన్నాయా లేదా, సైజు ఎట్లుంది కూడా చూడండి. చిన్న వయసులో గవత బిళ్ళలు, మమ్స్ అంటారు. చెవు ముందు భాగాన వాపొచ్చి లాలాజల గ్రంథులు, పెరోటిడ్ గ్రంథులు వాసి జ్వరం వచ్చి ఆ సమయంలో మమ్స్ వైరస్ ప్రభావం వల్ల వృషణాలు సైజు తగ్గి కృచించుకుపోవటం వల్ల పెళ్ళయిన తర్వాత వీర్య కణాల సంఖ్య తక్కువ ఉండటం కానీ అసలు వీర్య కణాలు సున్నా ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకు ఈ వృషణాలు గోలికాయలు కిందకి రావు? గర్భములో శిశువు దశలో గోలికాయలు వృషణాలు పొట్టలో అక్కడ ఏర్పడతాయి. ఏర్పడి క్రమేణా కిందకి దిగుతాయి. కిందకి దిగి ప్రసవ సమయానికంటే శిశువు తొమ్మిది నెలలు నిండే సమయానికి అవి ఈ సంచిలోకి వచ్చేస్తాయి. కొంతమంది నెలలు నిండకుండా పుడతారు, ఏడో నెల ఎనిమిదో నెల పుడతారు. ఆ ఏడో నెల ఎనిమిదో నెల పుట్టే పిల్లలకి ఈ గోలికాయలు వృషణాలు సంచిలోకి రావు. నెలలు పూర్తిగా నిండిన తర్వాత అవి సంచిలోకి దిగుతాయి. కొంతమందికి ఆ పొట్టలోనే ఉండిపోయి కిందకి దిగవు, ఒకటి దిగుతుంది, ఒకటి దిగదు. ఎందుకు ఇలా కిందికి రాదంటే హార్మోన్ల ప్రభావం వల్ల, హార్మోన్ల అసమతుల్యత వల్ల కూడా పొట్టలోకి పొట్ట నుంచి కిందకి రాదు. ఎవరికైతే ఈ వృషణం పొట్టలో ఉండిపోయిందో ఆ పొట్టలో ఉన్న వృషణము గోలికాయల నుంచి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. వృషణాలు పొట్టలో ఉన్న, గజ్జల్లో ఉన్న వీర్యకణాల సంఖ్య, వీర్యకణాల చలనం తగ్గే అవకాశం ఉంది. మన శరీర ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీలు. ఎందుకు మనకి దేవుడు మహిళకేమో గర్భకోశము పక్కన అండకోశాలు పెట్టి అండాన్ని విడుదల చేస్తున్నారు, పురుషుడికి ఈ వీర్యకణాలు ఉత్పత్తి చేసేదాన్ని బయట ఎందుకు పెట్టారు అనేది ఆలోచన చేస్తే, వృషణాలు గోలీకాయల నుంచి వీర్యకణాలు సమర్థవంతంగా ఉత్పత్తి అవ్వాలంటే శరీర ఉష్ణోగ్రత అయిన ముప్పై ఏడు కంటే తక్కువ ఉండాలి. ముప్పై నాలుగు ముప్పై ఐదు రెండు మూడు డిగ్రీల ఉష్ణోగ్రత తక్కువ ఉండాలి. అందువల్ల శరీర ఉష్ణోగ్రత వృషణాల ఉష్ణోగ్రత మధ్య వ్యత్యాసం ఉండాలి. ఇది దానంతరికదే పైకి కిందకి వెళ్తూ ఉంటుంది. శీతాకాలంలో వృషణాలు పైకి వెళ్తాయి, వేసవికాలంలో ఒళ్ళు వేడిగా ఉన్నప్పుడు కిందకు జారుతుంటుంది, కిందకు దిగుతుంది. మనం చేత్తో తడిమి చూసినప్పుడు వృషణము కనపడకపోతే గోలికాయ చిన్నపిల్లల శస్త్రచికిత్స నిపుణుడు, పీడియాట్రిక్ సర్జన్ అంటారు. ఆ పీడియాట్రిక్ సర్జన్ దగ్గరికి తీసుకువెళ్ళండి. పుట్టిన ప్రతి పసికందు కూడా చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు అడగండి డాక్టర్ని. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి టీకాలు వేయిస్తారు కదా, చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు మా అబ్బాయికి రెండు వృషణాలు ఆ సంచిలో దిగినాయా లేదా ఒక్కసారి పరీక్ష చేయండి అని అడగండి, తప్పులేదు, వాళ్ళు చూసి చెప్తారు. చిల్డ్రన్ స్పెషలిస్ట్ పీడియాట్రిషియన్కి ఏదైనా అనుమానం వస్తే అప్పుడు పీడియాట్రిక్ సర్జన్కి పంపించి ఆయన తదుపరి దాని గురించి చర్యలు తీసుకుంటారు. తల్లి తండ్రి పుట్టిన ప్రతి పసికందుకి పిల్లవాడికి మన బాధ్యతగా రెండు గోలీకాయలు సంచిలో ఉన్నాయా లేదా చూడవలసిన అవసరం ఉంది. ఒకవేళ ఒకటి కనపడటంలా అప్పుడు ఏం చేయాలి? అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనే పరీక్ష చేయటము ద్వారా అది పొట్టలో ఉందా, గజ్జల్లో ఉందా, అసలు ఏర్పడిందా లేదా. కొంతమందికి చిన్న బుడిపిలా ఉండిపోతుంది, ఒక వృషణమే ఏర్పడదు. అది కూడా అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష. దాంతో మనకు సరైన సమాచారం లభించకపోతే ఎంఆర్ఐ పరీక్ష చేస్తే దాంట్లో మనకు సమాచారం లభిస్తుంది. పుట్టిన తరువాత మూడు నెలల వరకు మనం వేచి ఉండొచ్చు. పొట్టలో కానీ గజ్జల్లో ఉన్న గోలీకాయలు వృషణాలు కిందకి దిగుతాయి. గరిష్టంగా సంవత్సరం వరకు మనం ఎదురు చూడొచ్చు. దిగుతుంది దిగుతుంది పైనుంచి కిందకి దిగుతుంది అని ఆశగా వేచి చూద్దాం. సంవత్సరము దాటిన తరువాత వృషణము గోలీకాయ దిగకపోతే పీడియాట్రిక్ సర్జన్, చిన్నపిల్లల శస్త్రచికిత్సా నిపుణుడి దగ్గరికి వెళ్ళి చిన్న మైనర్ ఆపరేషన్ ద్వారా పైనున్న లే పొట్టలో కానీ గజ్జల్లో ఉండే గోలీకాయని తీసుకొచ్చి ఈ సంచిలో పెట్టే వెసులుబాటు అటువంటి శస్త్రచికిత్స అందుబాటులో ఉంది. గోలీకాయలు పొట్టలో ఉన్నా గజ్జల్లో ఉన్నా గిలక బుడగ అంటారు, హెర్నియా హెర్నియా కూడా వచ్చే అవకాశం ఉంది. ఈరోజు కూడా ఆ సంచిని చూసుకోవాలన్నా వృషణాలు ఉన్నాయా లేదా, సైజు ఎలా ఉన్నాయో చూసుకోవాలంటే చాలామంది సిగ్గుపడతారు. సిగ్గు విడిచి ఒక్కసారి పెళ్ళి కాని మగపిల్లలు, పెళ్ళయి పిల్లలు పుట్టని వారు అందరూ కూడా రెండు పక్కల ఉన్నాయా లేవా, ఉంటే సైజు ఎలా ఉంది అవి గమనించి పెద్దవాళ్ళకైతే పదమూడు సంవత్సరాలు దాటిన తరువాత పెద్దవాళ్ళు వృషణాల సమస్యని యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. మూత్రపిండాల శస్త్రచికిత్సా నిపుణులు. ఈ చిన్నపిల్లల శస్త్రచికిత్సా నిపుణులు పదమూడు సంవత్సరాల పిల్లల వరకు మాత్రమే వాళ్ళు వాళ్ళకి శస్త్రచికిత్సలు నిర్వహిస్తారు. కనుక ఒక గోలీకాయ లేనంత మాత్రానే కొంపలు మునిగిపోవు. భగవంతుడు మనకు రెండు కళ్ళు ఇచ్చాడు, రెండు ఊపిరితిత్తులు ఇచ్చాడు, రెండు వృషణాలు ఇచ్చాడు, మహిళలకు రెండు అండకోశాలు ఇచ్చాడు, మూత్రపిండాలు రెండు ఇచ్చాడు. ఈ విధంగా అన్నీ రెండు రెండు ఎందుకు ఇచ్చాడంటే రెండు చెవులు ఇచ్చాడు. ఒక పక్క ఒక చెవు, ఒక కన్ను, ఒక ఊపిరితిత్తి, ఒక కిడ్నీ, ఒక వృషణము, ఒక అండకోశము పాడైపోయినా చెడిపోయినా తొలగించినా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సాధారణ జీవనాన్ని కొనసాగించవచ్చు. పిల్లలు పుట్టడానికి మగ హార్మోన్లైన టెస్టోస్టెరాన్లు ఉత్పత్తి చేయటానికి ఒక్క గోలీకాయ చాలు. కొన్ని కారణాల వల్ల గోలీకాయను తొలగించాల్సి వస్తుంది. అసలు పుట్టుకతోనే ఉండదు. ఒకటే ఉంది ఒకటే ఉంది విత్తనం ఒకటే ఉంది బీజం ఒకటే ఉందని ఆందోళన చెందొద్దు. ఎంతమంది పిల్లలు కావాలంటే అంతమంది పిల్లల్ని ఒక్క బీజము, ఒక వృషణము, ఒక గోలీకాయతో పుట్టించవచ్చు. అందువల్ల ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. దీని గురించి వృషణాలు పొట్టలోంచి కిందకి దిగకుండా సంచి ఖాళీగా ఉండి దానికి సంబంధించిన అనుమానాలు ఏమన్నా ఉంటే నా వాట్సాప్ నంబర్కి మీ పేరు, ఊరు, అడ్రస్ పెట్టి మీ ప్రశ్న సంధించండి. నేను సమాధానం వాట్సాప్ ద్వారా తెలియజేస్తాను. Doctor C L Venkatrao, nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. మన జనాభాలో దాదాపు మూడు శాతం మందికి వంద మంది మగపిల్లలుంటే ముగ్గురికి ఒక పక్క కానీ రెండు పక్కలు కానీ ఈ వృషణము గోలీకాయ ఆ సంచిలోకి రావు. కనుక దీన్ని తల్లిదండ్రులు బాధ్యతగా ఒక్కసారి ఈరోజే ఈ వీడియో చూడగానే మీ మగపిల్లల యొక్క సంచిని తడిమి చూసి రెండు గోలీకాయలు ఉన్నాయా లేదా చూడండి. వయసు పెరిగి యుక్త వయసు వచ్చిన టీను why teenage వచ్చిన మగపిల్లలు మీ సంచిని మీరే చూసి రెండు గోలీకాయలు ఉన్నాయా లేదా చూసి, ఒకవేళ లేకపోతే మీ మమ్మీకి డాడీకి చెప్పి, మమ్మీ రెండు గోలీకాయలు లేవు, ఒకటే ఉంది, లేదు రెండు కనపడటం లేదని చెప్పండి. దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా దీన్ని మళ్ళీ ఆ బీజంలో తీసుకొచ్చి శస్త్రచికిత్స ద్వారా మీరు సాధారణ జీవితాన్ని, మీ లైంగిక సామర్థ్యం ఎటువంటి ఇబ్బంది లేకుండా, పిల్లలు పుట్టడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే శస్త్రచికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి.